నేడే రెండో విడత runamafi. లక్షన్నర లోపు నగదు జమ చెక్ చేసుకునే టైం ఇదే. మూడు విడతలుగా runamafi చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ సర్కారు రెండే విడతలో భాగంగా నేడు లక్షన్నర లోపు రుణాలు తీసుకున్న రైతులకు runamafi చేయనుంది. రాష్ట్రంలో లక్షన్నర లోపు రుణాలు తీసుకున్న రైతుల జాబితాను కూడా సేకరించింది సర్కారు. తెలంగాణ రైతులకు నేడు పండుగ రోజు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీలో భాగంగా రెండో విడత నిధులను ఈ రోజు రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయనుంది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి సర్కారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. లక్ష లోపు రుణాలు తీసుకున్న వారిలో పదకొండు లక్షల ముప్పై ఏడు వేల మందికి తొలి విడతగా పద్దెనిమిదవ తేదీన నగదు జమ చేసింది ప్రభుత్వం. మూడు విడతలుగా runamafi చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ సర్కారు రెండే విడతలో భాగంగా ఈ రోజు లక్షల రూపాయల నుంచి నుండి లక్షన్నర లోపు రుణాలు తీసుకున్న రైతులకు runamafi చేయనుంది. రాష్ట్రంలో లక్షన్నర లోపు రుణాలు తీసుకున్న రైతుల జాబితాను కూడా సేకరించింది సర్కారు. రెండో విడత రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి రేపు అసెంబ్లీ ప్రాంగణంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు లాంఛనంగా ప్రారంభిస్తారు. అలాగే ఉమ్మడి నల్లగొండ జిల్లాల కలెక్టరేట్లలో రైతు రుణమాఫీకి సంబంధించిన నగదు జమ కార్యక్రమాన్ని చేపట్టనుంది ప్రభుత్వం. రూ లక్ష నుంచి లక్షన్నర లోపు రుణాలు మాఫీ కానున్నాయి. అన్ని జిల్లా కలెక్టరేట్లు, ఐటీడీఏ ఆఫీసుల దగ్గర రైతులకు ఈ runamafi నిధులు అందుకుంటారు. రెండో విడత రైతు runamafi కార్యక్రమాన్ని హైదరాబాద్లో సీఎం ప్రారంభిస్తారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాల్లో మంత్రులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొంటారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముచ్చటిస్తారు. నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలోని కలెక్టరేట్లలో runamafi ప్రత్యేక సమావేశం నిర్వహించిన అనంతరం రెండో విడత runamafi సంబరాలను రైతుల సమక్షంలో ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. ప్రభుత్వం ముందుగా చెప్పినట్లుగా మూడు విడతల్లో రైతు runamafi చేస్తోంది. రెండో విడతలో కూడా అర్హులైన రైతులు రుణాలు మాఫీ సందర్భంగా రైతు వేదికల్లో కూడా సంబరాలు జరుపుకోవాలని భావిస్తున్నారు. రెండో విడత runamafi చేసేందుకు ప్రభుత్వం అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. మరోవైపు మూడో విడత రైతు రుణమాఫీపై కూడా సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లా పర్యటనలో ఆదివారం స్పష్టమైన ప్రకటన చేశారు. మూడో విడత రుణమాఫీకి పదిహేను వేల కోట్లు అవసరమని అంచనా వేసింది ప్రభుత్వం. వీటిని ఆగస్టు మొదటి వారం లేదంటే రెండో వారంలో చెల్లించనుంది. మూడో విడత అంటే లక్షన్నర రుణాల నుంచి రెండు లక్షల లోపు ఉన్న వారికి runamafi చేస్తామని ప్రకటించారు. దీంతో రాష్ట్రంలోని రైతులు ఈ వర్షాకాలం పూర్తి కాకముందే runamafi అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు.